ఆహ్లాదకరమైన పచ్చదనంతో చుట్టుముట్టబడిన ఒక చిన్న గ్రామంలో రమణ అనే కష్టపడి పనిచేసే తండ్రి మరియు సోమేశ్వరి అనే దయగల తల్లి నివసించేవారు. వారికి మూడుగురు ఆడపిల్లలు. పెద్ద అమ్మాయి రేవతి చాలా తెలివైనది. రెండో అమ్మాయి లక్ష్మి చాలా సాంత్వనంగా ఉండేది. మూడో అమ్మాయి శ్రావణి ఎనర్జీతో నిండిన చురుకైన అమ్మాయి. వారి సింపుల్ జీవితం ప్రేమతో మరియు సంతోషంతో నిండి ఉండేది. ప్రతి ఆదివారం రేవతి మరియు లక్ష్మి ఎల్లప్పుడూ ప్లేగ్రౌండ్లో ఉంటారు. వాళ్ళు పరుగులు తీస్తూ ఆడుకుంటూ ఉన్నారు. జీవితం ఒక అనుకోని మలుపు తిరిగింది. సోమేశ్వరి అనుకోకుండా మృతి చెందింది. ఆమె లేమి వారి హృదయాల్లో వెలితిని మిగిల్చింది. వారి తండ్రి రమణ తన దుఃఖాన్ని దాచుకుంటూ తన ముగ్గురు కూతుళ్లకు పెంచే బాధ్యతను తీసుకున్నాడు. రమణ ఎల్ఐసి ఏజెంట్గా పనిచేసి తన కూతుళ్లకు వ భవిష్యత్తు కోసం ప్రతిరోజూ శ్రమించాడు. తన కుటుంబాన్ని ప్రేమతో మరియు పట్టుదలతో రక్షించాడు. విధి మరొకసారి దెబ్బకొట్టింది. రమణ తన యూనికార్న్ బైక్ మీద వెళ్తుండగా రోడ్డు మీద ప్రమాదానికి గురయ్యాడు. ఒంటరిగా గాయపడిన అతనికి తన జీవితానికంటే ఎక్కువగా ప్రేమించిన తన ముగ్గురు కూతుళ్ల గురించి చివరి ఆలోచనలు మాత్రమే మిగిలాయి. నా ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. వారిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పడం అతని చివరి అభ్యర్థనగా మారింది. విషాదాల మధ్య రేవతి, లక్ష్మి మరియు శ్రావణి ఒకరికి ఒకరు నిలబడి ధైర్యాన్ని కనబరిచారు. తమ తల్లిదండ్రుల గౌరవార్థం చదువులో రాణించాలని మరియు గౌరవంతో జీవించాలనే నిర్ణయం తీసుకున్నారు.